Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం chia విత్తనాలు తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, అలాగే రోజుకు ఎంత తినాలి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాము. ఎండాకాలం వచ్చేసింది కదండి. మార్చిలోనే ఇలా ఉంటే ఇంకా ఏప్రిల్ మే నెలల్లో ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. శరీరాన్ని చల్లగా ఉంచే ఆహార పదార్థాలను తీసుకోవాలి. అలాంటి ఆహారాల్లో ఒకటి chia విత్తనాలు. ఈ chia గింజలను జ్యూస్లో లేదా తాగే నీటిలో వేస్తే మంచిది. chia గింజలను జ్యూస్ లేదా నీటిలో కలిపి రోజు తాగడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. chia విత్తనాలలో పోషకాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. నూట ముప్పై ఎనిమిది క్యాలరీలు ఉంటాయి. ప్రోటీన్ వచ్చేసి నాలుగు పాయింట్ ఏడు గ్రాములు, కొవ్వు ఎనిమిది పాయింట్ ఏడు గ్రాములు, పిండి పదార్థాలు పదకొండు పాయింట్ తొమ్మిది గ్రాములు, ఫైబర్ తొమ్మిది పాయింట్ ఎనిమిది గ్రాములు, రోజుకు అవసరమైన కాల్షియంలో పద్నాలుగు శాతం, magnesium, phosphorus, zinc, vitamin B one, vitamin B three ఇవన్నీ ఉంటాయి. chia విత్తనాల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది క్యాన్సర్ ప్రమాదాన్ని నివారిస్తుంది. శరీరంలోని మలినాలను తొలగించడం ద్వారా శరీరాన్ని నిర్విషీకరణ చేయడం కోసం ఉపయోగపడుతుంది. chiaseeds తినడం వల్ల బరువు అదుపులో ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో షుగర్ లెవెల్స్ అదుపులో ఉంచుకోవచ్చు. ఇది ఆకలి దాహాన్ని ఎక్కువగా కలిగించదు. తద్వారా అతిగా తినడం అరికట్టవచ్చు. డైట్లో ఉన్నప్పుడు మిల్క్ షేక్లో వేసుకుని తాగితే శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి. chia విత్తనాల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇందులో ఫైబర్ కూడా దొరుకుతుంది. దీనిని తినడం వల్ల మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇందులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం ఎముకలకు చాలా మంచిది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల శరీరంలో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో చాలా సహాయపడుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు దీనిని నీటిలో వేసి సేవించడం చాలా మంచిది. రోజుకు రెండు మూడు స్పూన్లు chia విత్తనాలను ఉపయోగించుకోవచ్చు. చియా సీడ్ను రోజు తీసుకుంటే అది ఆరోగ్యానికి మంచిది. దానివల్ల ఎటువంటి సమస్య ఉండదు. chia విత్తనాలను నేరుగా తీసుకోవడం కంటే రసంలో తీసుకోవడం ఉత్తమం. chia విత్తనాలను ఎక్కువగా తీసుకుంటే మలబద్ధకం, కడుపుబ్బరం సమస్యలు వస్తాయి, పేగు సమస్యలు వస్తాయి. chia గింజలు మాత్రమే కాకుండా ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తినేటప్పుడు కూడా ఇలాంటి సమస్యలు వస్తాయని గుర్తుంచుకోవాలి. chia గింజలకు అలర్జీ వచ్చే అవకాశం చాలా అరుదుగా ఉన్నప్పటికీ అది కూడా సాధ్యమే. మీకు అలర్జీ ఉన్నట్లయితే దీనిని ఎక్కువగా తినవద్దు. ఈ గింజలను కొన్ని ఇతర ఆహార పదార్థాలతో కలపడం వల్ల దుష్ప్రభావాలు కలుగుతాయి. నారింజ, ఆవాలు, మెంతులతో పాటుగా కొన్ని ఇతర పదార్థాలతో కలిపి తినవద్దు. తక్కువ రక్తపోటు ఉన్నవారు దీనిని తీసుకోవడం ద్వారా వారి రక్తపోటు మరింత తగ్గవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి chia విత్తనాల వల్ల కలిగే ప్రయోజనాలు, దుష్ప్రభావాలు, ఎంత తినాలి రోజుకి, ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఇందులో అనే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నేను మీరే ముందుగా చూసేయచ్చు, నోటిఫికేషన్ అయితే వస్తుంది తప్పకుండా. అండ్ సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.